నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Sridhar Nallamothu. Hello sir.
Hello అండి.
సార్, కుంభమేళా మనకి ఇప్పుడు జరుగుతూ ఉంది. గంగా నదికి పుష్కరాలు కుంభమేళాగా మనం జరుపుకుంటాం, అది జరుగుతూ ఉంది. అయితే నాకు విషయం ఏంటి అంటే, పుష్కరాల టైంలోనే ఆ నీటికి ఆ శక్తి ఉంటుందా? నార్మల్ టైంలో ఆ శక్తి ఉండదా? ఈ టైంలోనే మన స్నానం చేస్తే మన పాపాలు పోతాయా? నార్మల్ టైంలో చేస్తే పోవా? అసలు ఏంటి ఈ పుష్కరాల వెనకాతలు ఉన్న సైన్స్?
పుష్కరాలు అనేది బేసికల్‌గా అంటే 12 సంవత్సరాలకు ఒకసారి కొంత ఎనర్జీ ప్యాటర్న్ క్యారీ చేస్తుంది ప్రతి నది అని చెప్పేసి అనేది బై డిఫాల్ట్ ఎప్పటినుంచో చెప్పబడి ఉంది. వాస్తవంగా పుష్కరాలకు సంబంధించి అసలు మామూలుగా ప్రవహించే నది సరే 12 సంవత్సరాలు ఒకసారి ఎందుకు క్యారీ చేస్తుందో తర్వాత డిస్కస్ చేసుకుందాం. ప్రవహించే నదిలో ఎప్పుడూ కూడా ఎనర్జీ ప్యాటర్న్ ఎక్కువగా ఉంటుంది. సో, నీటి ప్రవాహం అనేది ఎప్పుడూ చూడండి రకరకాల నీళ్లు ఉంటాయి. ఒకటేంటి
చెరువులు,
చెరువులు కావచ్చు, బావులు కావచ్చు, వీటన్నిటిలో కూడా నీళ్లు స్టాగ్నెంట్‌గా ఉంటాయి. స్టాగ్నెంట్‌గా కదలకుండా ఉన్నప్పుడు వాటిలో ఎనర్జీ డైనమిక్ ఉండదు. ఎందుకు ఉండదంటే యాక్చువల్లీ ఎనర్జీ అంటే ఏంటి అని చెప్పేసనంటే, సో మీకు ఒక బ్యాటరీలో ప్లస్ మైనస్ నోట్స్‌ని తీసుకోండి. వీటికి మధ్య ఎనర్జీ మూమెంటం అనేది ఉంటూ ఉంటుంది. సో దీంట్లో ఏమవుతుందంటే ఎలక్ట్రాన్స్, ఫోటాన్స్ వీటికి సంబంధించిన మూమెంటం వాటర్‌లో, వాటర్ పైనుంచి ఎక్కడి నుంచి ఉదాహరణకి ఎక్కడో కొండల మీద నుంచి బాగా హైట్ నుంచి కింద పడింది అనుకోండి. ఈ పడినప్పుడు పడిన దాని ద్వారా హైడల్ ఎనర్జీని తీసుకోండి మీరు. హైడల్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ వాటర్‌ని
మనకి వాటర్ నుంచి తీస్తున్నారు జనరేటర్స్ ద్వారా. ఇప్పుడు కొండల మీద నుంచి ఎలా పడుతున్నాయో జనరేటర్స్లో అలా వాటర్ని డిప్ చేసి ఆ వాటర్ ద్వారా కరెంట్ తీస్తారు.
ఎగ్జాక్ట్లీ.
యా,
అంటే దాని నుంచి విద్యుత్తు వస్తుంది అంటే అర్థం ఏంటంటే కనుక water is carrying energy.
Energy.
Water అనేది ఎనర్జీని క్యారీ చేస్తుంది. ఎప్పుడు ఎనర్జీని క్యారీ చేస్తుందంటే కనుక ఎంత వంపులు తిరిగితే, ఎంత పైనుంచి కింద పడితే, రాళ్ళు ఎలా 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 వస్తూ ఉంటే కనుక అంత ఎనర్జీ సిగ్నేచర్ అనేది పెరుగుతుంది. సో ఒక హ్యూమన్ బాడీలో కూడా చూద్దాం. హ్యూమన్ బాడీలో వాటర్ కానీ బ్లడ్ కానీ రెండు ద్రావకాలే. సో ఈ ద్రావకాలు కూడా స్టాగ్నెంట్గా ఒక దగ్గర కూర్చొని గంటల తరబడి ఒక IT employees ఇలా కూర్చున్నారు అనుకోండి. కూర్చున్నప్పుడు ఏమవుతుంది? ఎనర్జీ అంతా కూడా లివర్లో స్టాగ్నెంట్ బ్లడ్ అంటారు, లివర్ స్టాగ్నేషన్ అంటారు. సో లివర్లో అలా హోల్డ్ అయ్యి ఉంటుంది బ్లడ్, అది సర్క్యులేషన్లోకి రాదు. మోస్ట్ ఆఫ్ the blood వచ్చేటప్పుడు సర్క్యులేషన్లోకి రాదు. ఎప్పుడైతే లేస్తామో, నడుస్తామో, పరిగెడతామో అప్పుడు మాత్రమే బ్లడ్ సర్క్యులేషన్ అంతా ఇంప్రూవ్ అవుతుంది. అప్పుడే ఎనర్జీ మెటబాలిజం పెరుగుతుంది. అప్పుడే వాటరో ఆక్సిజన్నో డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్గా ఉంటుంది. సో దీని వెనక రహస్యం ఏంటంటే movement itself is the energy. Complete water అయినా కానీ ఏదైనా కూడా movement itself is the energy. ఆ మూమెంట్ అనేది నదుల్లో ఏం జరుగుతుందంటే, నదులు చాలా పరివాహక ప్రాంతాల నుంచేసి మూమెంట్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
రకరకాల రాష్ట్రాలు, రకరకాల ప్రదేశాల నుంచి వస్తూ ఉంటాయి. సో నది రకరకాల ప్రదేశాల నుంచి వచ్చేటప్పుడు భూమి ఉంటుంది చూసారా, భూమి అనేది మినరల్స్ కలిగి ఉంటుంది.
అవును.
సో మనిషిలో <coughs> భూమిలో 94 ధాతువులు ఉంటాయి యాక్చువల్లీ. కాల్షియం, మెగ్నీషియం ఇలాంటివన్నీ మనం తీసుకుంటే కనుక మినరల్స్ అంతా 94 మినరల్స్ భూమిలో ఉంటే, హ్యూమన్ బాడీలో 40 మినరల్స్ ఉంటాయి. సో భూమికి కావాల్సిన, మనిషికి కావాల్సిన అన్ని మినరల్స్ భూమిలో ఉంటాయి.
హ్మ్.
అవే కాకుండా ఇంకా ఎక్స్ట్రా మినరల్స్ కూడా ఉంటాయి. మిగతా జీవజాతులకు సంబంధించిన అన్ని మినరల్స్ కూడా ఉంటాయి. అంటే భూమికి ఉన్న శక్తి అదైతే, నీరేం చేస్తుంది, ఈ పర్టికులరు భూమిలో ఉండే మినరల్స్ అన్నింటినీ కూడా క్యారీ చేసుకుంటూ వచ్చేసి వస్తూ ఉంది.
చేస్తుంది.
ఇప్పుడు ఏమవుతుందంటే, ఒక మనిషి నదీ స్నానం చేస్తున్నారు కుంభమేళాలో ఇంకో దాంట్లో అనుకోండి. నదీ స్నానం చేస్తున్నప్పుడు ఈ మినరల్స్ కావచ్చు, ఆ ఎనర్జీ డైనమిజం కావచ్చు, ఇన్విజిబుల్గా ఉండే డైనమిజం కావచ్చు, ఆ మనిషిని ఫిజికల్గాను మానసికంగాను ప్యూరిఫై చేస్తుంది.
ఓకే.
సో ఎనర్జీ అనేది మరింత హైటెండ్గా, ఒక నార్మల్గా స్టాగ్నెంట్గా ఉండే వాటర్లో ఎనర్జీ కాకుండా, సో మూమెంట్ ఉన్న వాటర్లో ఉండే ఎనర్జీతో ప్యూరిఫై చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో దీంట్లో <coughs> రెండోది ఏంటంటే, వాటర్తో పాటు ఇందాక నేను చెప్పినట్లు మినరల్స్ మాత్రమే కాదు, ఆ ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి కొన్ని.
హ్మ్.
యాక్చువల్లీ ఏంటంటే మీరు చూడండి, కొన్ని ప్రాంతాలకు సంబంధించిన అక్కడ ఉండే పీపుల్ యొక్క ఎనర్జీ సిగ్నేచర్ అంతా వాటర్తో క్యారీ అవుతుంది.
ఓకే.
అంటే మీరు ప్రపంచవ్యాప్తంగా చూస్తే నైలు నది కానీ ఇలాగ చాలా నదుల చుట్టూ ఆ పరివాహ ప్రాంతాల్లో నివసించే వాళ్ళంతా చాలా మేధావులుగా ఉంటారు. ఒక సీరియస్లీ, ఎందుకంటే మినరల్ అబ్జార్ప్షన్ అనేది కరెక్ట్గా ఉన్నప్పుడు బ్రెయిన్ కరెక్ట్గా పనిచేస్తుంది.
సీరియస్లీ?
సో మైండ్ కరెక్ట్గా క్లారిటీ ఆఫ్ థాట్ కలిగి ఉంటారు. సో మినరల్స్ అనేది అందుకనే మీరు చూడండి, మీరు ఎప్పుడైనా కాల్షియం కానీ పొటాషియం కానీ ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతే మనిషి ఆలోచన శక్తి తగ్గిపోతుంది.
కేవలం స్నానం చేయడం ద్వారానే ఈ మినరల్స్‌ని మనం క్యారీ చేసేస్తామా? దాన్ని తాగడం ద్వారా కూడా మనకి ఆ మినరల్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా!
తాకడం ద్వారా కూడా క్యారీ చేస్తాం.
ఓకే. మీరిప్పుడు చెప్తా, సారీ ఫర్ the interruption. ఇప్పుడు నది ఈ పుష్కరాల టైంలోనే ఎళ్లి స్నానం చేయాలా? నార్మల్ టైంలో ఆ నది ఈ మినరల్స్‌ని వాటిని క్యారీ చేస్తుందా?
క్యారీ చేస్తుంది, క్యారీ చేస్తుంది. ఇప్పుడు ఏమవుతుందండి,
What is the behind? పుష్కరాల టైంలో జనాలు తండోపతండంగా వచ్చి స్నానం.
పుష్కరుడు ఉంటాడు, పుష్కరుడు ఉంటాడు అని చెప్పేసి. పుష్కరుడు అంటే కనుక యాక్చువల్లీ ప్రతి దానికి ఒక ముహూర్తం ఎలా ఉంటుందో, తిథి నక్షత్రం ఎలాంటి ముహూర్తం ఉంటుందో, ఈ పర్టికులర్ టైంలో energy pattern, extra energy pattern ఇక్కడ ప్రవేశిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు వైకుంఠ ఏకాదశి అన్నాం.
హ్మ్.
వైకుంఠ ఏకాదశి టైంలోనే ముక్కోటి దేవతలు ఎలా వస్తున్నారు అని చెప్పేసి మనం ఎలా ఆలోచిస్తున్నామో, ఆలోచించడం అంటే డెఫినెట్గా there is some hidden thing behind it.
హ్మ్.
ఆ మూమెంట్కి ఎనర్జీ వస్తుంది. పుష్కరుడు వస్తున్నాడు, పుష్కరుడు వస్తున్నాడు అంటే ఆ నది గుండా ప్రవహిస్తూ వస్తున్నాడు అంటే ఆ నదిలో ఖచ్చితంగా ఒక డైనమిజం అనేది అప్పటిదాకా ఉన్న డైనమిజం కంటే ఒకటే గ్రహాల యొక్క పరిస్థితుల వల్ల కానీ ఎప్పుడు మనం గమనించాల్సింది ఈ మూమెంటు ఈ పర్టికులర్ జనవరిలో ఆ పర్టికులర్ ప్రాంతంలో జియోగ్రఫికల్గా వచ్చేటప్పటికి ప్రపంచం మొత్తాన్ని తీసుకోండి, అన్ని ఖండాలని, కొన్ని దగ్గర ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ని చూస్తే ఆ వేవ్స్ ఒక దగ్గర వచ్చేటప్పటికి ఒక మూమెంట్లో చాలా హై టెన్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆఫ్రికా ఖండమే తీసుకోండి. ఆఫ్రికా ఖండంలో కొన్ని దగ్గర వచ్చేటప్పటికి అంటే not only Africa ఖండం, ఆ భూమధ్య రేఖకు ఉండే ఈ పర్టికులర్ లాంగిట్యూడ్ లాటిట్యూడ్లో ఉండే ప్రదేశాలన్నీ కూడా ఒక మూమెంట్లో ఎలక్ట్రోమాగ్నెటిజం ఎక్కువ ఉంటుంది, ఇంకొక మూమెంట్లో ఒక్కో దగ్గర ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
సో ఎందుకంటే ఇవన్నీ వేవ్స్ లాగా ఎలా అయితే గాలులు ఉంటాయో గాలుల్లాగా ఎలక్ట్రోమాగ్నెటిజం అనేది ఒక్కోసారి ఎక్కువగా ఉంటుంది. ఆ ఎక్కువగా ఉండే దాన్ని మనకే ఈ పర్టికులర్ జ్యోతిష్క శాస్త్రం ప్రకారం కావచ్చు, ఆస్ట్రానమీ ద్వారా కావచ్చు, వీటన్నిటిని క్యాలిక్యులేట్ చేసి ఈ టైంలో ఇక్కడ ఎనర్జీ ప్యాటర్న్ ఎక్కువగా ఉంటుంది, ఆ
అంటే ఇంకా ఎక్కువ ఫలితాలు మన ఏవైతే తీసుకోగలుగుతామో వాటికన్నా రెగ్యులర్ టైంలో కన్నా ఆ టైంలో ఎక్కువ ఫలితాలు వస్తాయి అని చెప్పి.
ఫలితాలు అంటే ఎక్కువ ఫలితాలు వస్తాయి అని చెప్పేసి అని. రెండోది ఏంటంటే కుంభమేళాకు ఉండే థింగ్ ఏంటంటే ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, అంటే the result aspect అయితే, మనుషులంతా ఒక దగ్గర కలవటం ద్వారా యాక్చువల్లీ పీపుల్ ద్వైతం అంటే మనుషులు సపరేట్ అయిపోయేసి కాన్ఫ్లిక్ట్కి గురవుతూ ఉన్నారు, గందరగోళానికి గురవుతూ ఉన్నారు, ఒకళ్ళకొళ్ళు తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, రకరకాలుగా భావజాలాల పరంగా ప్రాంతాల పరంగా విడిపోయేసి బతుకుతున్నారు.
హ్మ్. అవును.
ఎప్పుడైతే మనుషులంతా ఒక దగ్గర కలుస్తారో సో హ్యూమన్ రేస్లో ఒక టైప్ ఆఫ్ ఐక్యత ఏర్పడుతుంది. ఆ ఐక్యతే ద్వైతం, అద్వైతం. దో the separation లేకపోతే కనుక అంతా ఒకటే కదా.
హ్మ్.
సో అంతా ఒకటే అని చెప్పేసి అనే భావన పెంపొందించేవన్నీ కూడా మనకి ఇలా కుంభమేళాలు ఇలాంటివన్నీ. సో పీపుల్ అంతా ఒక దగ్గరికి వచ్చి పుణ్యస్థానాలు చేస్తున్నప్పుడు వాళ్ళలో ఎలాంటి కాన్ఫ్లిక్ట్ ఉండదు.
హ్మ్.
నాకు మంచి జరగాలి అని చెప్పేసి ఇది తప్పించి పక్కోడు ఇది అవ్వాలని చెప్పేసి ఇది ఉండదు. ఆటోమేటిక్ పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న పీపుల్ అంతా ఒక దగ్గర చేరారనుకోండి, ఒక పక్క నది క్యారీ చేసి వస్తుంది ఎనర్జీ ప్యాటర్ను, ఇంకో పక్క పీపుల్ ఓపెన్ మైండ్తో వెళ్ళారు.
హ్మ్.
సో ఆ ప్రాంతానికి ఒక సిగ్నిఫికెన్స్ వస్తుంది. అంటే అప్పటిదాకా ఉన్న ఎలక్ట్రోమాగ్నెటిజం కాకుండా యాక్చువల్లీ గ్రూప్ కాన్షియస్నెస్ నిజంగా, అందుకని గ్రూప్ మెడిటేషన్, గ్రూప్ యోగా చేయమంటారు. ఎన్ని కోట్ల మంది లేదా ఎన్ని లక్షల మంది ఒక దగ్గర పాజిటివ్ మైండ్ సెట్ వెళ్తే ఒక ప్రత్యేకంగా ఒక రకంగా చెప్పాలంటే ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు కింద భూమి మీద చూస్తే ఎలా ఉంటుందో, యూనివర్స్లో వచ్చేటప్పుడు ఒక ప్రాంతం మీద, భూమిలో ముఖ్యంగా ఒక ప్రాంతం మీద ఒక దగ్గర వచ్చేటప్పటికి ఒక్కసారిగా స్పార్క్ వచ్చినట్లు ఉంటుంది ఎలక్ట్రోమాగ్నెటిజం.
హ్మ్. ఓకే.
సో డెఫినెట్గా it's a kind of positive vibe అలా చెప్పుకోవచ్చు.
ఓకే. ఒక పాజిటివ్ వైబ్ అండ్ ఒక పాజిటివ్ ఎనర్జీని ఈ నది క్యారీ చేస్తుంది ఖచ్చితంగా. సో ఈ టైంలో మనం నార్మల్ టైంలో కన్నా ఎక్స్ట్రా ఎనర్జీని మనం క్యారీ చేయొచ్చు.
ఎక్స్ట్రా ఎనర్జీ అనేది ఉంటుంది.
Okay sir, thank you very much.